నమస్తే, welcome to our news channel. సోమవారం నాడు రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు సంబంధించి జరిగిన పోలింగులో ఉదయాన్నే ఏడు గంటలకంతా సాధారణ ఓటర్లతో పాటు ముఖ్యంగా మహిళలు, వృద్ధులు సైతం భారీ ఎత్తున తరలి రావడం రాజకీయ విశ్లేషకులతో పాటు రాజకీయ నాయకుల్లో కూడా ఆసక్తిని కలిగించింది. వేకువజామునే పోలింగ్ ప్రారంభమయ్యే సమయానికే అక్కడికి చేరుకున్న ముఖ్యంగా నడవలేని వృద్ధులు ఇతరుల సహాయంతో, అలాగే మహిళలు, ముఖ్యంగా కొంతమంది గర్భవతులు తమ చిన్నారులను కూడా తీసుకుని ఆ టయానికే అక్కడికి చేరుకోవడం ఒకంత ఆసక్తిని కలిగించే అంశం. దీనికి సంబంధించి రాజకీయ విశ్లేషకుల్లో విభిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అటు వైకాపా శ్రేణులు, ఇటు టీడీపీ శ్రేణులు ఎవరికి వారు దీన్ని తమ కోణంలో అన్వయించుకుంటున్నారు. టీడీపీ వైపు నుంచి మనం పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వస్తే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు వంటి హామీలు వారిని పూర్తి స్థాయిలో వారు విశ్వసించారని, వాటి పట్ల ఆకర్షితులయ్యారని, అలాగే ప్రస్తుతం అమలవుతున్న వృద్ధుల పెన్షన్ నెల నెల వస్తున్న మూడు వేల రూపాయలను తాము అధికారంలోకి వస్తే నెలకు నాలుగు వేలు చేస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొనడంతోనే ఈ నేపథ్యంలోనే అటు వృద్ధులు ఇటు మహిళలు భారీ ఎత్తున తరలి రావడానికి కారణంగా తెలుగుదేశం శ్రేణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ఆ పార్టీలో ఆ పార్టీకి చెందిన రాజకీయ విశ్లేషకులు విశ్లేషించుకుంటున్నారు. ఇక వైకాపా వైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక దాదాపుగా గత ఐదు సంవత్సరాల్లో వృద్ధాప్య పెన్షను తానిచ్చిన హామీ మేరకు క్రమంగా పెంచుకుంటూ ప్రస్తుతం నెల నెల మూడు వేల రూపాయలను ఇస్తున్న విషయం తెలిసిందే. ఇతరత్రా సమస్యలు ఏమన్నా కూడా వృద్ధాప్య పెన్షన్ మాత్రం జగన్మోహన్ రెడ్డి హయాంలో లబ్ధిదారులకు ఇంటి వద్దకే చే చేరవేరుతున్న విషయం మటుకం ప్రాధాన్యత సంతరించుకున్న అంశం. అలాగే మహిళలకు సంబంధించి పిల్లలకు అమ్మ ఒడి తదితర కార్య సంక్షేమ కార్యక్రమాలను కూడా జగన్మోహన్ రెడ్డి నిర్విరామంగా నిర్విఘ్నంగా అమలు చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఈ హామీలను అమలు చేస్తాడో లేదో అన్న శంకతో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి నిర్వి నిర్విఘ్నంగా వీటిని అమలు చేస్తున్నప్పుడు ఆ కోణంలో జగన్మోహన్ రెడ్డిపై నమ్మకంతో, వైకాపాపై అభిమానంతో అటు మహిళలు ఇటు వృద్ధులు మరోసారి వైకాపాకు అవకాశం ఇవ్వడానికే ఆ విధంగా తరలి రావడం జరిగిందని, అది వైకాపాకు పాజిటివ్ ఓటుగా, అంటే వృద్ధులు కానీ మహిళలు కానీ వైకాపాకు పాజిటివ్ ఓటుగా వైకాపా శ్రేణులు, వైకాపా రాజకీయ విశ్లేషకులు విశ్లేషించుకుంటున్నారు. ఇక ఓటింగ్ శాతం గణనీయంగా దాదాపుగా ఎనభై శాతం రీచ్ కావడం కూడా ఇక్కడ ఆ రెండు శ్రేణులు వారి వారి కోణాలను వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ తమకు అనుకూలంగా ఉందని టీడీపీ శ్రేణులు పేర్కొంటుంటే, రూరల్ ఏరియాల్లో తమకు అనుకూలంగా ఉందని వైకాపా శ్రేణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. వైకాపా శ్రేణులు పేర్కొంటున్నట్లు చంద్రబాబు నాయుడుపై ప్రజల్లో విశ్వసనీయత లేదని, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో ఆయనపై ప్రజల్లో విశ్వసనీయత ఉందని, భారీ ఎత్తున ఉదయాన్నే వచ్చిన ఓటర్లు క్రమంగా పెరుగుతూ ఎనభై శాతం వరకు కూడా ఓటింగ్ పెరిగిన నేపథ్యంలో, ఈ పెరిగిన నేపథ్యానికి జగన్మోహన్ రెడ్డిపై పాజిటివ్ ఓటే కారణమని వారు పేర్కొంటుంటే, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, అలాగే ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు వంటి వాటిని ప్రజలు విశ్వసించారని, ఆ కోణంలోనే ఆ భారీ ఎత్తున తరలి వచ్చిన వృద్ధులైతేనేమి, మహిళలైతేనేమి, అది తెలుగుదేశానికి పాజిటివ్ ఓటుగా టీడీపీ శ్రేణుల్లో దృఢ విశ్వాసం వ్యక్తమవుతోంది. తమ విజయావకాశాలు ఖాయమని, అందుకు సంబంధించి వారి విశ్లేషణలో, వారి దృఢ విశ్వాసంలో ఏమాత్రం తగ్గుముఖం లేకుండా ఎవరికి వారు నమ్మకంగా ఉన్నారు. ఈ అంశాలన్నింటిని కూడా క్రోడీకరించుకుంటే బనగానపల్లి నియోజకవర్గంలో కూడా అటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీసీ జనార్దన రెడ్డి సంబంధించిన శ్రేయోభిలాషులు, టీడీపీ శ్రేణులు, అలాగే ఇటు వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డికి సంబంధించిన శ్రేయోభిలాషులు, వైకాపా శ్రేణులు కూడా అదే కోణంలో ఏమాత్రం తగ్గకుండా దృఢ విశ్వాసంతో ఉన్నారు. దీంతో అటు వైకాపా శ్రేణులు ఇటు టీడీపీ శ్రేణులు కూడా విజయం తమదే అని, కేవలం మెజారిటీయే ప్ర ముఖ్యమని, మెజారిటీయే ఇక విజయం తథ్యమని, మెజారిటీ గురించి మాత్రమే ఆలోచించాల్సి ఉందని పేర్కొంటున్న నేపథ్యంలో, ఈ ఎవరికి వారు దృఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పూర్తిస్థాయి క్లారిటీకై విజయం బీసీ జనార్దన రెడ్డిదా, కాటసాని రామిరెడ్డిదా అని పూర్తిస్థాయి క్లారిటీ కొరకు ఖచ్చితంగా నాలుగవ తేదీ కౌంటింగ్ వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.